అమరావతిలో జరగాల్సిన మెగా డీఎస్సీ నూతన ఉపాధ్యాయుల నియామక పత్రాల అందజేత కార్యక్రమం వాయిదా పడినట్లు కర్నూలు జేసీ నవ్య తెలిపారు. వాతావరణ శాఖ సూచనల ప్రకారం గుంటూరులో భారీ వర్షాల కారణంగా అభ్యర్థుల రాకపోకలను దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమం వాయిదా వేసినట్లు తెలిపారు. కార్యక్రమ నిర్వహణ తేదీలు త్వరలో ప్రభుత్వం ప్రకటిస్తుందని తెలిపారు. భారీ వర్షాల కారణంగా మెగా డీఎస్సీ నూతన ఉపాధ్యాయుల నియామక పత్రాల అందజేత కార్యక్రమం వాయిదా పడటంతో అప్పటికే అక్కడికి చేరుకున్న డీఎస్సీ అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేశారు. అమరావతిలో జరగాల్సిన మెగా డీఎస్సీ నూతన ఉపాధ్యాయుల నియామక పత్రాల అందజేత కార్యక్రమం వాయిదా పడినట్లు కర్నూలు జేసీ నవ్య తెలిపారు. వాతావరణ శాఖ సూచనల ప్రకారం గుంటూరులో భారీ వర్షాల కారణంగా అభ్యర్థుల రాకపోకలను దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని వాయిదా వేసినట్లు తెలిపారు. కార్యక్రమ నిర్వహణ తేదీలు త్వరలో ప్రభుత్వం ప్రకటిస్తుందని తెలిపారు. భారీ వర్షాల కారణంగా మెగా డీఎస్సీ నూతన ఉపాధ్యాయుల నియామక పత్రాల అందజేత కార్యక్రమం వాయిదా పడటంతో అప్పటికే అక్కడికి చేరుకున్న డీఎస్సీ అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేశారు.
మనం అందరం కూడా ప్లాన్ చేసుకున్నాం యాక్చువల్ గా విజయవాడ వెళ్ళాలని, రేపు సీఎం గారి చేతుల మీద అపాయింట్మెంట్ ఆర్డర్స్ అన్ని మీరు అందుకోవాలని ప్లాన్ చేసాం. అయితే వర్ష సూచన ఎక్కువ ఉంది. సో విజయవాడ అక్కడ హెవీ రెయిన్ ఫోర్కాస్ట్ ఉంది. ఆ వెన్యూస్ అన్ని కూడా రేపు వర్షం ఎక్కువ పడితే అభ్యర్థులకి అందరికీ కుటుంబ సభ్యులు కూడా అకంపెనీ అవుతున్నారు, అందరికీ ఇబ్బంది ఉంటుంది అని ప్రభుత్వ నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం పోస్ట్ పోన్ చేశారండి, వాయిదా వేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ రోజు మీ మీ స్వస్థలాలకి వెళ్ళాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. మళ్ళీ డేట్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ రోజు మళ్ళీ మనం ప్లాన్ చేసుకొని అందరం ఇక్కడ అసెంబ్లీ అయితే తప్పకుండా ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా మళ్ళీ నెక్స్ట్ టైం జరుగుతుంది. సో అందరూ కూడా ఇది గమనించి మీరు అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారనుకుంటున్నాం. ఎవరైనా చేయకపోతే దయచేసి బ్రేక్ఫాస్ట్ చేసి అప్పుడు మీరందరూ కూడా రిటర్న్ అవ్వాలండి. మళ్ళీ మీకు ఇంటిమేషన్ ఇవ్వబడుతుంది కార్యక్రమం ఎప్పుడు ఉంటుంది అనేది. అప్పుడు అందరూ కూడా మళ్ళీ తప్పకుండా అసెంబ్లీ అవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ రోజు.
రెటికా భారీ వర్షాల కారణంగానైతే అక్కడ అమరావతిలో జరగాల్సిన మెగా డీఎస్సీ నూతన ఉపాధ్యాయుల నియామక పత్రాల అందజేత కార్యక్రమం అయితే వాయిదా పడినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు
శాలిని, ఏదైతే మెగా డీఎస్సీ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిందో అందులో ఉత్తీర్ణత సాధించిన నూతన ఉపాధ్యాయులకు అయితే రే రేపటి రోజు సీఎం chandrababu నాయుడు చేతుల మీదుగా వారికి నియామక పత్రాలు అందజేయాల్సి ఉంది. అయితే వాతావరణ శాఖ హెచ్చరికల వల్ల భారీ వర్ష వర్షాల కారణంతో ఈ ఈ నియామక పత్రాల అందజేత కూడా వాయిదా వేయడం కూడా జరిగింది. అయితే అప్పటికే సిద్ధం చేసుకున్న అధికార యంత్రాంగము ఏ రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల నుంచి అభ్యర్థులైతే ఒక చోటుకి చేర్చారు. అక్కడ ఉండే కలెక్టర్ స్థాయి అధికారితో కూడా ఆ బస్సులు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క అభ్యర్థితో పాటు మరొక అభ్యర్థిని కూడా ఉంచుకొని విజయవాడకు చేరుకోవాలి. ఆ విజయవాడలో సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు కూడా అందుకోవాలని ముందే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అయితే నాన్ లోకల్ గా సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా ఆయా ప్రాంతాలకు వచ్చి హాజరై కావడం కూడా జరిగింది. అయితే ఒకసారిగా ఈ డీఎస్సీ ఈ నూతన ఉపాధ్యాయులు నియామక పత్రాలు అందజేత వాయిదా పడడంతో నాన్ లోకల్ అభ్యర్థులు కూడా ఒకంత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. ఈ కర్నూలుకు సంబంధించి శ్రీకాకుళం, విజయనగరం వారు కూడా నాన్ లోకల్ గా సెలెక్ట్ అవ్వడం కూడా జరిగింది. వారు అక్కడి నుంచి ఇక్కడికి ప్రయాణం చేసి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకున్న సమయంలో అధికార యంత్రాంగం దీన్ని వాయిదా వేయడంతో ఒకసారిగా వారు నిరాశ కూడా చెందడం కూడా జరిగింది. మళ్ళీ ఎప్పుడు నియామక పత్రాలు అందజేస్తామనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. శాలిని,
మధు అక్కడికి వచ్చిన అభ్యర్థులు ఏమంటున్నారు?
అయితే ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని ఏదో ఏదో విధంగా దాన్ని పూర్తి చేయాలి, అంతేగాని వర్షాల కారణం అని చెప్పేసి ఒక్కసారిగా ఇందులో టెక్నికల్ ఇష్యూస్ కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. వర్షాల కారణం అయితే ఏదో ఒక కన్వెన్షన్ హాల్లో తీసుకొని ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. కానీ టెక్నికల్ ఇష్యూస్ అంటే హెచ్జిటి, దాని తర్వాత మిగతా ఉపాధ్యాయులు రెండు ఆప్షన్లు ఇచ్చింటారు. ఆ రెండు ఆప్షన్లలో టెక్నికల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మాకు ఎస్ఏనే ఎస్ఏనే కావాలని చెప్పేసి అడిగిన అభ్యర్థులకు ఈ టెక్నికల్ ఇష్యూస్ ను వారు ఆ సమస్య పూర్తి అయిన తర్వాతనే వీరికి నియామక పత్రాలు అందజేయాలని కూడా ఆ యోచిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ కారణం కావచ్చు, వాతావరణ శాఖ హెచ్చరికల వల్ల కారణం కూడా కావచ్చు అని చెప్పేసి వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Shalini.
Right, thank you Madhu.